నమస్తే, నేను మీ Madhu. Bigg Boss season 9. Season 9 తర్వాత బయటకు వచ్చిన ప్రతి వారు కూడా బిగ్ బాస్ బజ్ లో పార్టిసిపేట్ చేశారు, శివాజీ గారితో ఎంటర్టైన్ చేశారు. అయితే ఇప్పుడు కళ్యాణ్ కూడా బిగ్ బాస్ బజ్ ప్రోగ్రామ్ లో పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఆ ప్రోగ్రామ్ లో శివాజీ గారు అడిగిన ఒక క్వశ్చన్ కి చాలా సింపుల్ గా కళ్యాణ్ ఆన్సర్ చేశారు. మీ ఫ్రెండ్ తో మీ ప్రైజ్ మనీని షేర్ చేసుకున్నారా అని. దానికి ఆన్సర్ గా కళ్యాణ్ కూడా పవన్ కూడా మిడిల్ క్లాస్ అబ్బాయే కదా అన్న రీతిలో చాలా స్మూత్ గా ఆన్సర్ ఇచ్చారు. నిజంగానే కళ్యాణ్ తన ప్రైజ్ మనీని షేర్ చేసుకున్నారా? అసలు బిగ్ బాస్ హౌస్ లో ఏం జరిగింది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాల గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, కళ్యాణ్ విన్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్కి అయితే వెళ్ళారు. సో శివాజీ ప్రోగ్రామ్ కి ఆ బజ్లో మాత్రం చాలా రకాల మాటలైతే వచ్చాయి బయటకైతే. సో ఇక్కడ చూసుకుంటే కళ్యాణ్ తన ప్రైజ్ మనీని పవన్ తో షేర్ చేసుకున్నామని శివాజీ అడగ్గా కళ్యాణ్ ఒక నవ్వు నవ్వి వదిలేశారు. దాని అర్థం ఏంటి? నిజంగానే షేర్ చేసుకున్నాడా లేదంటే అక్కడితో ఆపేయమని అర్థమా?
అట్లా ఏం లేదు, ఇక్కడ షేరింగ్ అనేది ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఈసారి ఏంటంటే 10 లక్షలు కాకుండా 15 లక్షలు చేశారు అంతే తప్ప ఇది ఎప్పుడూ ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు ప్రైజ్ మనీ 50 lakhs అని ప్రకటిస్తారండి. ప్రకటించాక అసలు నిజంగా చెప్పాలంటే అసలు బిగ్ బాస్ది తప్పు ఇక్కడ. మీరు ఒక విన్నర్కి 50 లక్షలు అని ప్రకటించాక మీరు 50 లక్షలు ఇచ్చి తీరాలి.
అవును.
మీరు మిగతా వాళ్ళకి ఇచ్చుకునేది మీరు విడిగా ఇచ్చుకోవాలి. నాకు అది అర్థం కాల. ఇప్పుడు మీరు నమ్ముతారో లేదో, ఎప్పుడో మేము అదేంటి బంగారం మీకోసం, మెగా బంగారం మీకోసం అని నేను రాడాన్లో పనిచేసేటప్పుడు గేమ్ షోస్ చేసాం. 1 కిలో బంగారం మేము 1 కిలో ఎవరికి ఇస్తామన్నాం వాళ్ళకే ఇచ్చాం. మళ్ళీ దాన్ని డివియేట్ చేయటం కానీ తక్కువ ఎక్కువ చేయటం కానీ ఏది చేయలే. సో అందుకని ఇక్కడ శివాజీ కాళ్ళ మీద పడ్డం, అతను ఆశీర్వాదం తీసుకోవడం అన్నీ ప్రజలకు నచ్చాయి. ఇవన్నీ కాదండి. ఇప్పుడు కళ్యాణ్, అదే పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో అతను ఆర్మీ జవాన్ గెలిచాడు అని అందరూ అనుకుంటున్నారు, మంచిదే. కానీ వీళ్ళు ఏదైతే షోలో చెప్పారో దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి. బయటకు వెళ్ళాక మళ్ళీ మారకూడదు.
అవును.
అంతకుముందు ఒక రైతు బిడ్డనంటూ వచ్చాడు, ఏం చేశాడు, ఇవాళ ఎక్కడున్నాడు? అట్లా కాదు. ఇప్పుడు ఎవరైనా సరే ఇక్కడ మాట్లాడే మాటలు వేరేగా ఉంటున్నాయి, బయటకు వెళ్ళాక వాళ్ళ చేతలు వేరేగా ఉంటున్నాయి. అది ఉండకూడదు. మీ మాట చేత ఒకేలాగా ఉండాలి. అది బిగ్ బాస్లో వీళ్ళు నేర్చుకోవాలి. ఇప్పుడు బిగ్ బాస్ అనేది మనకి నచ్చింది నచ్చలేదు పక్కన పెట్టండి. బిగ్ బాస్లో అసలు నిజంగా చెప్పాలంటే 4 వారాల క్రితం బిగ్ బాస్ అసలు మానేయాలి, అసలు ఉంచకూడదు ఈ షో అని చెప్పాం మేము. కానీ ఎప్పుడైతే వాళ్ళు మ్యాథమెటిక్స్ పెట్టి కొంచెం షో మార్చారో అక్కడి నుంచి షో ఎలివేట్ అయింది. ఫస్ట్ క్యాండిడేట్స్ ఎలివేట్ అవ్వడం పక్కకు పెట్టండి, షో ఎలివేట్ అయింది. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఈ పనికి మాలిన ఈ రీతు, పవను, ఈ ఫ్రెండ్షిప్లు ఇవి కాదు కోరుకుంటున్నది.
అవును.
ఇవి అసలు అవసరం లేదు. ఈ లవ్ ట్రాక్లు కానీ అనవసరం ఇవన్నీ. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇలాంటి షోస్లో వాళ్ళకి నేర్పించాల్సింది ఒక ధైర్యం, అంటే మీరు లోన్లీగా ఉన్నా బతకగలగడం అనేది. ఇప్పుడు మీరు అంతమందితో ఉన్నా కూడా మీరు లోన్లీనే అక్కడ.
ప్లస్ మీ ఆట మీరే ఆడాలి. ఇప్పుడు బిగ్ బాస్ నేర్పిస్తున్నది అది. మనం నిజంగా ఆలోచిస్తే కనుకైతే ఇది ఒక రకంగా మీకు సైకలాజికల్ ట్రీట్మెంట్ లాగా మన ఇన్నర్గా కనుక తీసుకుంటే it's a psychological treatment. అంటే డిఫరెంట్ పర్సన్స్తో మనం ఎట్లా మెలగాలి ఒక గివెన్ సిట్యువేషన్లో, how to అంటే మిమ్మల్ని మీరు ఎలా మలుచుకోవాలి, మీరు ఫ్రెండ్లీగా ఉంటూనే మీరు అనుకున్న గోల్కి ఎలా వెళ్ళాలి, అది బిగ్ బాస్ మనకి నేర్పించేది. నేను అనుకున్నది అది, నాకు అర్థమైంది అది. కాబట్టి నెక్స్ట్ సీజన్ 10లో బిగ్ బాస్ అసలు ఈ లవ్ ట్రాక్స్ జోలికి వెళ్ళక్కర్లా. అసలు నేను ఇంకోటి కూడా చెప్పాను, ఏదో ఓవర్ నైట్ సెలబ్రిటీస్ అయిన వాళ్ళని కూడా తీసుకురాకండి, అవసరం లేదు షోకి. మీరు కామనర్స్ని తీసుకురండి, సెలబ్రిటీస్ని తీసుకురండి, బట్ let them be, అంటే ఒకే రకంగా ట్రీట్ చేయండి. ఎప్పుడు చెప్పినా అదే చెప్తున్నా, వీళ్ళు వేరు వాళ్ళు వేరు కాదు, అందరూ ఒకటే. మీరు అక్కడ తీసుకొచ్చేది వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండడం కోసం మీరు తీసుకొస్తున్నారు. సో ఇవాళ బిగ్ బాస్లో కళ్యాణ్ విన్నర్ అయ్యాడంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అతనికి ఎక్కడో ప్రజలు కోరుకున్నారు అతన్ని. అతను కూడా ఊహించుంటాడు అవుతానని. అతను 100% అందరికీ నచ్చలేదు కదా, కాబట్టి 54 to 57% అతను నచ్చాడు. అదే అతని అదృష్టం అంతే. ఇప్పుడు డెమాన్ పవనే ఒప్పుకున్నాడు, నేను తప్పు చేశాను. మనం అదే చెప్పాం, నీ ఆట నువ్వు ఆడుంటే ఈరోజు విన్నర్గా ఉండేవాడివి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కంటెస్టెంట్స్ ఏం నేర్చుకోవాలి, 9 సీజన్స్ చూసి మనం ఎలా ఉండకూడదో తెలుసుకోవాలి. మనం ఎలా ఉండాలో తెలుసుకోక్కర్లా, అది ఎలాగో ఆటోమేటిక్గా మీకు అలవాటు అయిపోతుంది. అక్కడ మనం ఇలా ఉండద్దు, నేను ఆడడానికి వచ్చాను, I have to get the cup అనుకోవాలి. తర్వాత పక్క వాళ్ళతోటి ఎట్లా ఉండాలి, మనం ఎవరితో కూడా మనం అటాచ్డ్ టు డిటాచ్డ్ అనేది నేర్చుకోవాలి. అర్థమైందా మీకు? అందరితో అట్లా అటాచ్మెంట్ పెట్టుకోను అక్కర్లేదు, అలాగని పూర్తిగా డిటాచ్డ్గా ఉండక్కర్లేదు. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండడం అనేది నేర్చుకోవాలి. సో ఈ షో వల్ల, బిగ్ బాస్ వల్ల చాలా మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. సో చెడును వదిలేయాలి. బిగ్ బాస్ కూడా చెడుని ఎంకరేజ్ చేయొద్దు. నెక్స్ట్ టైం 10th సీజన్లో they have to correct all these. బ్రెయిన్కి సంబంధించిన గేమ్స్ పెట్టాలి. ఫిజికల్ టాస్కుల్లో ఇప్పుడు మీద పడి కొట్టుకోవడం ఫిజికల్ టాస్క్ కాదు నా దృష్టిలో, అలాంటివి తీసేయాలి. ఎందుకంటే ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది, అది అనుభవించే వాడికి తెలుస్తుంది. వాళ్ళు ఆడుతున్నారు. నిజంగా చెప్పాలంటే we have to appreciate all the female, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ఇబ్బంది ఏంటో, but still they tried their level best. So అలాంటివి తీసేయండి. ఎందుకవి ఆ టాస్క్ల వల్ల ఏంటి, నెక్స్ట్ టైం వాళ్ళు ఇచ్చే టాస్క్లు ఫిజికల్గా మన ఆడవాళ్ళని బాధ పెట్టేవిగా ఉండద్దు ఒకటి. రెండోది, మీకు బ్రెయిన్కి సంబంధించినవి పెట్టండి ఎక్కువ. టాస్కుల్లో కూడా ఒకళ్ళనొకళ్ళు టచ్ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఏం ఎంకరేజ్ చేస్తున్నారు? మీరు సొసైటీకి ఏం చెప్తున్నారు? ఒక హౌస్లో మీరు అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఉంచేది మీరు జెండర్ బయాస్ ఉండకూడదని చెప్పడానికి ఉంచండి తప్ప, ఓకే నువ్వు ఈ జెండరు, నువ్వు ఈ జెండరు, మీ ఇద్దరు కలిసి ఉండండి, లవ్ ట్రాక్ ఇది చేయండి అని చెప్పకండి మీరు. That is wrong.
కాబట్టి ఇవాళ కళ్యాణ్ విషయంలో అతన్ని అడిగాడు కదా శివాజీ, నువ్వు ఇవాళ నీకు బ్రెయిన్ వాష్ చేసిందే దివ్య, దివ్య వల్ల నువ్వు నెగ్గావంటే అతను thanks చెప్పాడు. సో ఇక్కడ ఇంకొకటి ఈ పాయింట్ వల్ల నేర్చుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో మనకి ఎవరు చిన్న సహాయం చేసినా మనం మర్చిపోకూడదు, కృతజ్ఞత అనేది మనం వ్యక్తం చేయాలి. సో ఇట్లా మంచి పాయింట్స్ తెలుసుకుంటూ మనం బిగ్ బాస్లోకి వెళ్తే కనుకైతే ఖచ్చితంగా మీరు విన్నర్ కాకపోయినా మీరు ప్రజల హృదయాలు గెలుచుకుని వస్తారు.
ఏదేమైనా సరే చివరి నిమిషంలో కళ్యాణ్ తన ప్రతిభను నిరూపించుకున్నారు. అంతేకాదు శివాజీ గారి ప్రోగ్రామ్ లో కూడా ఆయన చెప్పిన మాటలన్నీ నిజమైతే చాలా బాగుందని కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇదే మెంటాలిటీతో ఆయన ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరు కోరుకుంటున్నారు. Thank you so much madam.
Thank you.